అరే రే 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 ఏంది ఇది? రైతు వేదిక. రైతు వేదికకు గలవాట్ల చెప్పులు పెట్టిరు. ఒక ఆడ చెప్పు, రెండు మొగల చెప్పులు పెట్టిరు ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే వరంగల్ జిల్లా ఖానాపురం మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆ, రైతు వేదిక ఇది. ఈ రైతు వేదికకు ఇగో చెప్పులు పెట్టిరు. ఎవరు పెట్టిరు తెలుసా? రైతులు పెట్టిరు. ఇగో చెప్పులు, ఈ ఈ చెప్పులన్నీ కూడా ఆడ ఉన్నాయంట. ఆడ దారాలు కట్టి ఆడ పెట్టిరట. వాస్తవానికి కొంతమంది తీసేసిర్రు. ఆ, ఇది పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదివరకు ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఇదే పరిస్థితి ఉండే. యూరియా కోసం చాలా కొరత ఉండే. అంతకుముందు బీజేపీ గవర్నమెంట్ ఉంది, అప్పట్లో ఈ యూరియా కొరత అనేది లేదు. ఆఖరికి సేట్ల దగ్గరికి అప్పుడు దళారులు ఉండే, అంటే ఒడ్లు కొనేందుకు సేట్లు ఉండేది ఎక్కువ. అప్పుడు డైరెక్ట్ సేట్లే రైతులకు ఇచ్చేటోళ్ళు ఎరువులు. అప్పుడు కూడా సమస్య లేదు బీజేపీ గవర్నమెంట్. నేను వా- ఒకసారి మనం వాస్తవాలు మాట్లాడుకుంటే, ఇక ఇప్పుడు పోయిన సంవత్సరం ఇంత ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇంకొక మూడు నెలలు పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తెలంగాణలోకి వచ్చి ఆ, రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండో సంవత్సరంలోనే యూరియా కొరత అనేది వచ్చేసింది. ఇది ఇది రైతు వేదిక గత బీఆర్ఎస్ ప్రభుత్వం plus central government, B J P government సంయుక్తంగా నిధులు విడుదల చేసి కట్టినటువంటి ఈ రైతు వేదికలు ఇవి. సో ఈ చెప్పుల దండ నిజంగా నేను ప్రభుత్వాల మీ పార్టీల మీద వ్యతిరేకత కాదు, కానీ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏకంగా చెప్పులు ఈ రైతు వేదికలకు చెప్పులు వేయడం ఏంది, రైతులు చెప్పులు పెట్టడం ఏంది అంటే ఇది ఓపెన్ చేస్తలేరు, ఏదో రైతులు పెట్టేసి. వాస్తవంగా చెప్పాలంటే ఈ ముందుగా ఇలాంటి సమస్యలు ఏమైనా ఈ యూరియా కొరత ఉంటే, లేకపోతే యూరియా వాడొద్దు, నానో యూరియా అలాంటి ఏమన్నా చేయాలని ముందుగా ఒక ఆరు నెలల ముందు నుంచి రైతుల్ని ప్రిపేర్ చేయాలి. ఆ ప్రిపేర్ చేసి ఆరు నెలల ముందు నుంచే ఈ మాకు ఇంత అవసరం ఉంది అని ఆ కేంద్రానికి అప్లి అప్లికేషన్ పెడితే, అంటే మాకు ఇంత కావాలని చెప్తే దాని తగ్గట్టు పైసలు కూడా కడితే ఎక్కడెక్కడైతే యూరియా ప్లాంట్లు ఉన్నాయో అక్కడ తయారు చేసి సరఫరా చేస్తుంది కేంద్రం. మనం వాస్తవంగా ఏంటంటే పోయి కేంద్రం మీద ని- నిందలు వేయొద్దు, ఏ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ సమస్యను చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగో ఇది కథ. అంటే ఎన్ చెప్పు ఏకంగా రైతు వేదికకు చెప్పులే పెట్టిరంటే రైతుల యొక్క అసలు ఆ మంట ఎట్లా ఉంది, ఆ వేదన ఎట్లా ఉంది అనేది మనం ఒకసారి చూసుకోవచ్చు. గతంలో చెప్పులు పెట్టి ఎప్పుడో రెండు గంటలకు మధ్యరాత్రికి వచ్చి ఇక్కడ సొసైటీల దగ్గర ఇట్లా ఇద్దరు రైతు వేదికలు లేవు, సొసైటీల దగ్గర అంటే యూరియా ఇచ్చే చోట ఇట్లా చెప్పుల దండలు వే- చెప్పులు పెట్టి వరుస క్రమంలో పెట్టి ఆ, తెల్లారి మళ్ళా చెప్పులు కోసం వచ్చి నిలబడితే మనకు యూరియా దొరుకుతుంది ఏమన్నా కథ ఉండే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు. ఇక మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆ చ- ఆ విధంగా ఆ పరిస్థితిని అయితే దాదాపు లేదు వాస్తవానికి చెప్పాలంటే. కానీ మళ్ళా కాంగ్రెస్ ఈ నానుడి ప్రకారం కాంగ్రెస్ వస్తే కరెంటు కరెంటు ఉండదు, ఈ యూరియా కష్టాలు వస్తాయి అన్నట్టే ఆ దానికి తగ్గట్టే చేసింది. నిజంగా ఇది చాలా టూ మచ్. ఇంత పరిస్థితికి రావడానికి కారణం ఏంటంటే నాకు తెలిసి ప్రభుత్వ అసమర్థతే అంతే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన గతంలో ఒక వీడియో చేసినాం మేము, చిన్న షార్ట్. గతం ఆ వచ్చిన లైన్లో నిలబడ్డ రైతులందరూ చిన్న సన్నకారు రైతులే, దాంట్లో లీడర్లు ఎవరు లేరు. లైన్లో నిలబడ్డ లీడర్లు లేరు. అంటే లీడర్లకు ముందే యూరియా వచ్చేసింది, కానీ సామాన్య రైతులకు అంటే రాజకీయంతో సంబంధం లేని రైతులకు యూరియా అనేది లేదు. వాళ్ళే వచ్చి లైన్లో నిలబడ్డారు ఇక్కడ. అంటే ఎక్కడైనా పరిస్థితి అంటే లీడర్లకు ఆల్మో అంటే ముందుగానే యూరియా వస్తుంది, సామాన్య రాజకీయాలతో సంబంధం లేని రైతులకు మాత్రం ఆ యూరియా అందడం లేదనేది. అంటే యూరియాలో కూడా ఇంత మాఫియా జరిగిందా, ఇంత దంద జరిగిందా? లీడర్లకు అయితేనేమో యూరియా పోయింది, ఇంటికి పోయింది, సామాన్య రైతులకు రాలే. ఇదంతా ప్రభుత్వ అసమర్థతే. ఇది మరీ టూ మచ్. రైతు వేదికకు చెప్పులు వేసాడు ఏంది అసలు? ఇక రైతులు చెప్పే మాటలు అయితే మరీ టూ మచ్ ఉన్నాయి.